హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో చికెన్ కూర ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఈజీ ప్రొసీజర్ అండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలామంది చికెన్ ఫ్రైస్, చికెన్ కబాబ్స్ ఇలాంటివే ఇష్టపడుతుంటారు కదా, కానీ ఇలా ఒకసారి కూర చేసుకొని రాగి సంగటితో తిన్నారంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఇలా తిన్నారంటే మరీ మరీ ఇలాగే చేసుకుంటారు. తప్పకుండా చేసుకోండి. ఇప్పుడైతే ప్రొసీజర్ చూసేద్దాము. ముందుగా పచ్చి కొబ్బరి తీసుకోండి. హాఫ్ చిప్ప తీసుకున్నానండి, లేకపోతే ఒట్టిదైనా తీసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి 2 తీసుకొని ఈ విధంగా ఒలుచుకోండి. తర్వాత 2 ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకోండి. తర్వాత అల్లం అండి, వీడియోలో చూపిస్తున్నంత తీసుకోండి. తర్వాత చెక్క, లవంగాలండి, ఒక 10 లవంగాలు, 3 ఇంచు చెక్క తీసుకోండి. తర్వాత కొత్తిమీర, పుదీనా అండి, ఫ్రెష్వి తీసుకోండి. వీటన్నిటిని మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకు మసాలా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. తర్వాత చికెన్ నేను ఇక్కడ 1 కిలో తీసుకున్నానండి. చికెన్ని బాగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోండి, 2 టేబుల్ స్పూన్లు. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోండి. తర్వాత అలాగే ఎండుమిర్చి అండి తుంచి వేసుకోండి. తర్వాత ఒకటి ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకోండి. తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదండి మసాలా, అది మొత్తం ఇందులోకి వేసేసుకోండి. మసాలా మొత్తం వేసిన తర్వాత ఇది బాగా ఫ్రై చేయాలండి మనం ఆయిల్లోనే. చాలాసేపు ఫ్రై చేస్తేనే మనకు టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోకి కొంచెం టొమాటో ముక్కలు వేసుకోండి. నేను ఇక్కడ 3 టొమాటోస్ తీసుకున్నానండి. టొమాటోని కూడా ముక్కలుగా కట్ చేసి ఇలా వేసేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. తర్వాత అలాగే ఇందులోకి కారం పొడి వేసుకోవాలండి. మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసానండి. 1 కేజీ చికెన్కి సరిపోదని ఇంకొంచెం వేసాను. తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ మసాలాను అయితే మనం చాలాసేపు బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా చేస్తేనే మనకు టేస్ట్ బాగుంటుంది. మసాలా ఒక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తరువాత కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోండి. చికెన్ కూడా వేసిన తర్వాత బాగా కలిపేసేసుకోండి. మసాలా మాత్రం చాలాసేపు ఫ్రై చేసుకోవాలండి. అలా చేస్తేనే మనకు కూర చాలా బాగొస్తుంది. మసాలాను మీరు ఎక్కువ సేపు ఫ్రై చేయలేదనుకోండి, టేస్ట్ మొత్తం మారిపోతుంది, పచ్చి పచ్చిగా ఉంటుంది మసాలా. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ కూడా వేసేసుకోవాలండి కావాల్సినంత. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసాను సాల్ట్. సాల్ట్ వేసి మొత్తం అంతా బాగా కలిపేసేసుకుని అలాగే కాసేపు ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందామండి. మనం మిక్సర్ జార్ కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అది వేసేసుకుని తర్వాత కర్రీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఈ curry మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా దగ్గరగా ఉండకూడదండి. కొంచెం అలా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. చూసి వేసుకోండి వాటరు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని chicken బాగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, అప్పుడే మనకు ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇలా ఆయిల్ పైకి వస్తుందంటే మనకు మసాలా అంతా బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇంకా chicken ముక్కలు ఉడికేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. chicken ముక్కలు ఇంకా బాగా ఉడికిపోయాయి. ఇంకా 5 మినిట్స్లో మనం దించేస్తాము అన్నప్పుడు chicken మసాలా వేసుకోవాలండి. నేను ఇక్కడ 1 kg చికెన్కి 5 రూపీస్ ప్యాకెట్ మొత్తం వేసేసాను. చికెన్ మసాలా వేస్తే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. చికెన్ మసాలా కూడా తప్పకుండా వేసుకోండి. అంతేనండి, మన కూర రెడీ అయిపోయింది. ఇంకా మనం డిష్ అవుట్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి. రాగి సంగటి చేసుకొని తింటే ఈ కూరలోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రాగి సంగటి చేయడం రాని వాళ్ళు కావాలంటే కామెంట్ చేయండి, నేను అది కూడా పోస్ట్ చేస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. రాగి సంగటి కూడా పెద్ద కష్టమేం కాదు. తప్పకుండా మీరు ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.